అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈ గోమాత నడిసేది చూడండి, గమనించండి. ఈ గోమాత అయితేనా కాళ్ళల్లో కండరాలు పట్టుకుంటాయంట, అందుకు బిరబిరా నడసలేదు. ఇప్పుడు మనం పెట్టిన తర్వాత కానీ నిదానంగా నడుస్తుంది. మనమైతేనా చెప్తాము, ఇట్లా బాగలేదు, ఆ డాక్టర్ దగ్గరికి పోదాము అనేసి చెప్తాము. కానీ గోమాత నోరు లేనిది కదా, పాపము అర్థం చేసుకొని వాళ్ళే ఆ ఆవు ఓనర్స్ పిలిచవల్ల పాపం నడచలేక నడుస్తుంది. ఇప్పుడు నేను ముగ్గేస్తా అంటే వచ్చి చక్కగా అక్కడ ముగ్గు పైన నిలబడింది. నేను అరటిపండు పెట్టినాను, తినేసిన తర్వాత కానీ నిదానంగా నడుస్తుంది, చాలా నిదానంగా నడుస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఎప్పుడు ఫ్యాన్లు అప్పుడు శుభ్రం చేసుకునేది, ఎక్కడైనా డస్ట్ కనపడింది అనుకో అట్లే చెత్త నూకుతా ఉంటాం కదా, అట్లే క్లీన్ చేసేస్తాను. ఇదైతేనా ఇంకా మాకు సోమవారం రోజులేండి ఈ వీడియో అంతా. తెల్లవారుజామున నీళ్ళు వస్తున్నాయి. ఇంకా నీళ్ళు వస్తుంటేనా మున్సిపాలిటీ వాటర్ వస్తాయి. వంటకు పట్టుకుంటా, వంటకు దేవునికి అభిషేకానికి, దేవునికి నీళ్ళు పెట్టడానికి అవి ఈ చెంబులో నీళ్ళు దేవునికి పూజ గదిలోకి, ఇంకా పూజ గదిలోకి వచ్చేసి ఇంకా శుభ్రం చేసేసి అది కానీ చెమ్ము శుభ్రం చేసేసి చిన్న బిందెది పట్టి పెట్టుకుంటాను పూజ గదిలోకి. ఇవి వచ్చేసి కరివేపాకు, ఎందుకంటేనా కరివేపాకు పొడి ఆర్డర్ ఉంది, అందుకు పైన స్టోర్ రూమ్లో పెట్టేస్తాను, ఆరిపోతానే. నాకు కావాలన్నప్పుడల్లా తెచ్చుకుంటాను కిందికి. ఇది వచ్చేసి కషాయం పెడతానని ఆయన వచ్చేసి కొంచెం వీడియో తీయండి అంటేనా నేను డ్రాప్స్ వేస్తానని, ఆ డ్రాప్స్ వచ్చేసి ఏం జ్యోతి అప్పుడే అయిపోయింది అని, 4 రోజులు అయింది ఇంకా మనం తెచ్చి మెడిసిన్ అంటే, లేదులేండి ఇది ముందు నెలది ఇంకా కొంచెం ఉంటే వేస్తాను అని అంటే, అవునా ఏమో అప్పుడే అయిపోయిందేమో మెడిసిన్, ఏం అంత కొంచెం ఇచ్చినాడు సార్ అనేసి అనుకున్నాను అంటే, ఏం లేదు ఇంకా ఉంది, అది ఇంకోటి చూపిస్తా, ఇప్పుడు మా వారికి చూపిస్తేనా డౌట్ క్లియర్ అయిపోతుంది. 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకొని మరిగిన తర్వాత ఒక గ్లాస్ అయినాక ఇవి వచ్చేసి 5 డ్రాప్స్ వేసుకొని దాంట్లోకి వేడి నీళ్ళు స్పూన్తో అట్లా వేసుకొని తాగేది. గోరువెచ్చగా తాగల్లా కషాయము అంటే ఏమేగా నీళ్ళు లేస్తానే బ్రష్ చేస్తానే ఒక గ్లాసు రాగి గ్లాస్ నిండా నీళ్ళు తాగేస్తాను. తర్వాత కషాయం మరిగించుకొని యోగా చేసుకునే లోపలే కషాయం మరుగుతుంది. తాగేసిన తర్వాత ఇంకా స్నానానికి వెళ్తాను. ఆ విధంగా తను స్నానము, బయట చెత్త నూకి ముగ్గు పెట్టడం అన్నీ అయిపోయింది. అన్నపూర్ణేశ్వరి ఫోటో కొంచెము మాకు ఇండోర్లో ఎక్కువ డస్ట్ వస్తుందిలేండి, కొంచెం దుమ్ము దుమ్ముగా కనిపిస్తా అంటే ఇంకంతా శుభ్రం చేసేసి బాగా బొట్లు పెట్టేసేసి ఈ విధంగా పుష్పం పెట్టేసి పారిజాతాలు కానీ అమ్మవారి పాదాల దగ్గర పోసేసి నమస్కారం చేసుకున్నా. ఇంకా టిఫిన్ చేస్తానే అమ్మవారికి కానీ పెట్టేసి, ఇంకా మన గౌరమ్మ అంటే రోలు రోకలి ఇవన్నీ కదా, గౌరీ రూపాలు కదా, చాట జల్లిడి అవన్నీ సేరు అవన్నీ గౌరీ రూపాలు. మనం పెట్టుకునేదే కాదు, దానికి గౌరవంగా మనం చూసుకొని మన ఇంట్లో వాడుతా అంటే మనం సకల సంపదలతో ఉంటాము. మన పెద్దవాళ్ళ నుంచి వచ్చిండేటివి ఈ పద్ధతులు మనము ఆచరించడం వల్ల మన పిల్లలుగానే ఆచరిస్తారు. మనం ఇలా చేస్తాన్నాం అనుకో, ఓహో ఇవి తొక్కకూడదు ఇవి చేయకూడదు అని అంటారు. గడప మనము ఎప్పుడు పసుపు కుంకాలు పెట్టి చక్కగా ముగ్గులు పెట్టి అలంకరించింటాం. కానీ పిల్లలైతే పెద్దలు కానీ తొక్కుతూ అంటారు, కానీ మనము తొక్కకుండా లక్ష్మీదేవి ఉంటుంది, తొక్కినప్పుడు పొరపాటున తొక్కినా ఇట్లా చేతులు ముక్కోవాలని పిల్లలకి చెప్తా అంటే అవి ఆటోమేటిక్గా వాళ్ళ బ్రెయిన్లో ఉండిపోతాయి పిల్లలకు. ఇది వచ్చేసి నాకు ఫేస్ పైన ఏదో నుదుటిన కానీ ఏదో మొహము కళ్ళ దగ్గర కొంచెం ముక్కు పైన నల్లగా అక్కడక్కడ వస్తుంది ఫేస్ పైన. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపిస్తూనే అది వచ్చేసి కొంచెం పౌడర్ వేసుకొని ఏ ఏ పండైనా కొంచెం అంతా కలిపేసేసి మొత్తం రాసేసుకోవాలా. ఒక్కొక్క రోజు ఉదయాన్నే రాస్తాను, ఒక్కొక్క రోజు స్నానం చేసి పూజ అంతా అయిపోయి టిఫిన్ చేసేటప్పుడు రాస్తాను. మరి ఎండలేకపోయినామంటేనా ఈ క్రీమ్ పట్టించుకోవాలి. నేను ఎండకు సూర్యకిరణాలు నాకు పడల్లా కాబట్టి మళ్ళీ ఎండలేక పోయినప్పుడు అది పట్టించుకోవాలా. ఈ విధంగా ఉంది నా పరిస్థితి అయితే. ఎన్ని రకాలో లేండి, అవి ఇవి అన్నీ చేస్తానే ఉన్నాను. ఉదయం నుంచి సాయంత్రం దాకా నా పనులు, వంట పనులు, ఇంటి పనులు, ఆ పనులు ఈ పనులు, అసలు బిజీగా ఉంటాను. ఇంకెప్పుడు సాయంత్రం అయిపోతుందా పనుకున్నామా అనిపిస్తుంది ఒక్కొక్క రోజు. ఇంకా పని అంతా చేసుకొని ప్రశాంతంగా ధ్యానానికి కానీ కూర్చుంటా, ఒక్క 10 నిమిషాలన్నా ధ్యానానికి కూర్చుంటా, మనసు ప్రశాంతంగా అవుతుంది. ఇవి వచ్చేసి మన గార్డెన్లో పూల చెట్లల్లో టమోటాలు చూడండి, చూపిస్తానని ఎంత బాగా బాగా అయినాయి. మన చెట్లల్లో టమోటాలు కాసిండేటి మనం చేసుకొని తింటే ఒక్కటి కాసినా కానీ ఎంత ఆనందమో కదా. అవ్వ బాగా పెంచింది టమోటాలు గార్డెన్లో, మందులు లేకుండా ఆర్గానిక్స్ టమోటాలు. అవ్వ పీకు అంటే సర్లే రేపమన్నా నేనే పీకుతాలేవ్వ ఇప్పుడు వద్దులే అని అనేసి కనకాంబరాలు నేను అవ్వ ఇద్దరము మాట్లాడుకుంటా అవ్వగాని కోసం పీకుతాందిలేండి పూలు. ఈ విధంగా పూలన్నీ పీకుతున్నాము. చెరుకులు కానీ మన సంక్రాంతికి కొట్టుదాము అనుకున్నాము, కానీ మాకు వేరే వాళ్ళు ఇదే అంటే కొట్టలేదు చెరుకులు. రథసప్తమికి అయితే మేమైతే ఎప్పుడు చెరుకుతో పెట్టలేదు, ఎప్పుడు రథసప్తమికి అయితే చెరుకు అయితే పెట్టలేదు. సంక్రాంతికి అయితే గుమ్మాల దగ్గర పెట్టుతాము. దేవుని పూజ గదిలో అయితేనే అమ్మవారి దగ్గర చెరుకు ఉండడం వల్ల కానీ మనకు లక్ష్మీ ప్రాప్తి అంట. చెరుకు ఉంటే మన దగ్గర పెట్టుకోండి, చాలా మంచిది. మా చెరుకులు అయితేనే ఇంకా కొంచెము అయితే ఉగాదికి బాగా వస్తాయి. ఉగాదికి గడపల దగ్గర అన్నా పెట్టాలా చూడాలా, లేకుంటే ముందుగా కొట్టేసినా అవ్వ ఏం చేయలేము మనము. అవ్వ ఎట్లా అంటే అట్లే కొట్టేసినా ఏం చేయలేము, తినండి అని ఇచ్చినా తినేదే. ఉగాది దాకా చూస్తా, కొట్టకుంటే ఉగాదికి గడపకు ఆ పక్క ఇటు సైడు పెడితే మంచిది కదా. మనకు సిరి సంపదలతో ఉంటుంది ఉగాది, మనకు కొత్త సంవత్సరం కదా, అప్పుడు పెడదాము అనేసి అనుకున్నా. అది ఎట్లా ఎట్లా జరుగుతుందో భగవంతుని నిర్ణయం. అవ్వ చెరుకులు దాన్ని పెట్టేదాన్ని బట్టి. పూలు అయితేనా 5-6 రోజులు అయిందిలేండి కొయ్యక. అవ్వ పూలు పూలు పీకు పూలు పీకు అంటుంది. ఇంకా నేను పీకలేదనేసి 4 గంటల కాడ ఫస్ట్ రా పోదాం పూలు పీకుదాం అనేసి, సర్లే అవ్వ దీపాలు పెట్టి నిదానంగా పీకుదాంలే అంటే ఇంక అప్పటికి మళ్ళీ మొబ్బు అవుతుంది. అవ్వ అనేది మొబ్బు, చీకటిని మొబ్బు అంటుంది. మొబ్బు అవుతుంది, నువ్వు పీకెళ్ళే అది అయ్యల్లే, ఫస్ట్ రా ఏందన్నా గిన్నె తీసుకొని రా అంటే ఇంకా నేను అవ్వ ఇద్దరు పూలు అన్నీ పీకుతాను, ఇంక టమోటాలు పీకిస్తానంటే వద్దులే అవ్వ అని చెప్పినాను. టమోటాలు నిన్ననే తీసుకొచ్చినాము. ఇంకా ఇవి అవి అన్నీ అయిపోవు, చెట్లల్లో ఉంటే అట్లే బాగా ఉంటాయి కదా అనేసి నా పూలైతేనే బాగా నేను అవ్వ కలిసి ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటా కట్టినాము. నేను వచ్చేసి ఒక మూరన్న అయినాయిలేండి, నేను కాఫీ పెడదామనేసేసి లోపలికి వెళ్ళేసినాను. ఇంకా నేను అవ్వ ఇద్దరు, నేను ఇవి కట్టేసినాను, అవ్వ కొన్ని కట్టేసింది. బాగా దేవునికి అలంకరించేసేసి, మంగళవారం అంటే మనము పూజ గదిలో బాగా పూజ చేసుకుంటాం కదా, ఇంకా మామూలు కన్నా ఎక్కువసేపు భగవంతుని దగ్గర శుక్ర మంగళ శనివారాలు ఎక్కువసేపు గడుపుతాను. ఎందుకంటే నాకు శుక్రవారం మంగళవారం శనివారము చాలా ఇష్టమైన రోజులు. శుక్రవారం మంగళవారం తప్పకుండా మణిదీపవర్ణం చదువుకుంటా నేను. శనివారం గోవిందనామాలు చదువుకుంటాను. టైం లేదనుకో కిచెన్లో అయినా వంట చేసుకుంటా అయినా చదువుకుంటాను. ఇంకో అవి అవి అవ్వ కట్టింది, ఇవి వచ్చేసి నేను కట్టినాను. అన్నీ భగవంతునికి సమర్పించేసిన. మళ్ళీ బీన్స్ వదులుస్తాను చూడండి. అవ్వ తాలింపు చేసి కందిపప్పు వేసి రసం పెడదాము అనుకుంటే అవ్వ ఒక్కొక్కటి ఎంత పొడుగు ఒలుస్తుందో. నేను చూస్తే చిన్న కట్ చేస్తాను. ఇంకా మనం ఏం చేసేది ఏం లేదు, అవ్వ ఎంత కట్ చేస్తే అంతే. ఇంకా అవన్నీ కట్ చేసినాక ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసినాలేండి. వండలేదు ఇప్పటికి కానీ వండలేదు. సోమవారం ఒలిసినాము, మంగళవారం కానీ వండలేదు.
మంగళవారం వేరే చేసినాను, రేపు వీడియోలో పెడతాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను. కొంచెం హెల్త్ బాగలేకపోవడం వల్ల ఒకరోజు లేట్ అవుతుంది వీడియోలు, అందరూ ఏమనుకోవద్దండి, క్షమించండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమంది చూస్తారు. నెయ్యి ఆడిద్దామనేసి నెయ్యి ఆడిస్తాను. ఇది చూడండి, పనికి ఇంకొక పని ఎక్కువ అయిపోయింది. ఈ అండ ఉదయాన్నే తోమి బాగా శుభ్రంగా తోమి సబీనాను నిమ్మరసం వేసి తోమి బాగా నీళ్ళు పట్టినాను. వెంటనే సాయంత్రము వెన్న ఆడిస్తా అంటే, సోమవారం నైట్ ఆడిస్తా అంటే ఇంకా అదంతా అయింది. ఇంకా నెయ్యి కరగబెట్టలేదు, ఇంకా దాన్ని కృష్ణయ్య పాదాల దగ్గర సమర్పించేసినాను వెన్న. ఇంకా తర్వాత మంగళవారం రోజు నెయ్యి కరగిచ్చినాను. ఎందుకంటే ఇంకా శుక్రవారము ఇంకా అదంతా శుభ్రం చేసే గంట అయింది. ఇంకా నాకైతే ఇంకా స్టవ్ దగ్గర నిల్చుకునేకి ఓపిక లేదు. ఇంకా అది నైట్ ఏమన్నా చేసుకోవాలి కదా ఇంకా అనేసేసి ఇంకా దాన్ని ఎత్తపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. ఇంకా మంగళవారం తెల్లవారుజామున స్నానం చేసేసి ఫస్ట్ బయట పెట్టేసిన, స్నానము మిగతా కింద పనులన్నీ అయిపు చేసుకొని మంగళవారం ఉదయాన్నే ఫస్ట్ స్టవ్ వెలిగించేసి నెయ్యి పెట్టేసిన. ఇంకో నెయ్యి తయారైపోయింది. మరొక వీడియోలో కలుద్దాం.